VEGHA nine news కి స్వాగతం. ఉత్తరప్రదేశ్ కి చెందిన రాకేష్ మాయ దంపతులు సుమారు ఎనిమిది సంవత్సరాల క్రితం ఎలమంచిలో బ్రతుకు తెరువు కోసం వచ్చి ఇక్కడ ఓల్డ్ ఐరన్ షాప్ లో పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో తన భార్య వేరే వ్యక్తితో తరచూ ఫోన్లో మాట్లాడుతుందనే విషయంలో గత మూడు నెలలుగా ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఏర్పడ్డాయి. ఈ క్రమంలో ఈ రోజు మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో భార్య మాయ తన షాప్ లో ఫోన్ మాట్లాడడం చూసిన రాకేష్ కోపంతో పక్కన ఉన్న స్క్రూ డ్రైవర్ తీసి భార్యపై విచక్షణ రహితంగా పొడవడంతో మాయా అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయింది. మరలా భర్త రాకేష్ భార్యను తీసుకుని స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్లోకి తీసుకెళ్లగా మాయను పరిశీలించిన డాక్టర్లు అప్పటికే చనిపోయిందని తెలిపారు. విషయం తెలుసుకున్న పోలీసులు భర్తని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
నేను సిఐ ఎలమంచిలి మాట్లాడుతున్నాను. ఇవాళ అనగా డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఇవాళ morning around eleven o'clock సుమారుగా పదకొండు గంటల ప్రాంతంలో యలమంచిలి పట్టణానికి చెందినటువంటి ధర్మవరం అనేటువంటి ఏరియాలో సమ్ మర్డర్ జరిగినట్లుగా, ఒక హస్బెండ్ వైఫ్ని మర్డర్ చేసినట్లుగా మనకి ఇక్కడ స- దీనికి సంబంధించిన లోకల్ విఆర్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మనం గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్తే డెడ్ బాడీ హాస్పిటల్ ఉందని చెప్పేసి మనం హాస్పిటల్ వెళ్ళడం జరిగింది. హాస్పిటల్ వెళ్ళి అక్కడ వెరిఫై చేస్తే వీళ్ళిద్దరూ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ సుమారు ఒక ఎయిట్ ఇయర్స్ బిఫోర్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇక్కడికి వలస వచ్చి ఇక్కడ ఈ స్క్రాప్ వ్యాపారం చేసుకుని బ్రతుకు తెరువు కొనసాగుతున్నట్లుగా తెలియవచ్చింది. అయితే దీనికి కారణం ఏంటి అంటే, ప్రాథమికంగా మనకు దొరికినటువంటి సమాచారాన్ని బట్టి వైఫ్ ఎవరో సంబడి ఎల్స్ అన్నోన్ పర్సన్స్తో ఫోన్లో మాట్లాడుతుంది, సమ్ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఏదైనా ఉందని అనుమానంతో భర్త బేసిక్గా భార్య మీద గత మూడు నెలల నుంచి ఇప్పుడు గొడవ పడడం జరుగుతుంది. అదే విధంగా ఇవాళ కూడా షాప్లో ఉంటుండగా ఆవిడ ఈ సంబడి ఎల్స్ ఎవరికైతే ఇతని మీద అనుమానం ఉందో, ఎవరితోనో మాట్లాడుతుంది అన్నటువంటి అనుమానంతో ఇతను షాప్ దగ్గరకు వచ్చేసరికి ఆవిడ ఫోన్లో మాట్లాడుతుందని చెప్పేసి తెలుసుకొని ఇమీడియట్గా ఆవిడతో ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత ఇద్దరి మధ్య చిన్న ఆల్టర్కేషన్ జరిగింది. సో ఆ క్రమంలో భర్త అనేవాడు ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరు, చనిపోయినటువంటి ఆవిడ పేరు మాయ, భర్త పేరు రాకేష్. ఈ రాకేష్ అన్నతను మాయ పైన స్క్రూ డ్రైవర్ పట్టుకొని స్క్రాప్ షాప్లో ఉంటున్న స్క్రూ డ్రైవర్తో అటాక్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ, మనకు ప్రాథమికంగా ఇక్కడ నేరస్తుల పరిశీలన బట్టి ఇవన్నీ ఉన్నటువంటి ఆధారాలను బట్టి చూస్తే, ఆవిడకున్న ఇంజూరీస్ని బట్టి చూస్తే ఆ, తలని గోడకేసి కొట్టినట్లు కూడా అనిపిస్తుంది. సో ఈ రకంగా ఆవిడని మళ్ళీ హాస్పిటల్ షిఫ్ట్ చేసే లోపే చనిపోయినట్లుగా తెలియవచ్చింది. సో ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుంది. ఫర్దర్గా ఏమైనా ఉంటే విషయాలు మీకు తెలియజేస్తాను.
ఇలా పిల్లలు ఏమన్నారు సార్?
ఇద్దరు పిల్లలకి ఇందులో ఈయనకి మొదటి పాప, ఇద్దరు పాపలే. మొదటి పాప వేరే హస్బెండ్తో ఆవిడకి పుట్టినటువంటి పాప. రెండో పాప అనేది రీసెంట్గా డెలివరీ జరిగిందని చెప్తున్నారు. ఇక్కడ మన యలమంచిలి గవర్నమెంట్ హాస్పిటల్లోనే డెలివరీ జరిగిందని చెప్తున్నారు. Four months about five months ఉంటుంది age, baby age. So present ఆ పాపను కూడా ప్రజెంట్ వాళ్ళ తాలూకు ఎవరు ఇక్కడ లేకపోవడం చేత టెంపరీగా కేరింగ్ కోసం అని చెప్పేసి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చైల్డ్ కేర్ కోసం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
మర్డర్ కేసుగా నమోదైంది.
ఇంతకుముందు మర్డర్ కేసుగానే నమోదు చేయడం.
ఏదండి? ఆ మర్డర్ కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.
అంటే గతంలో ఏమైనా గొడవలు ఏమైనా ఉన్నాయి సార్ వీళ్ళకి?
గతంలో గొడవలు అనే దాని గురించి మనకు ప్రస్తుతం ఖచ్చితమైనటువంటి సమాచారం ఏమీ లేదు. లాస్ట్ త్రీ మంత్స్ నుంచి సమ్ ఈ డిస్టర్బెన్సెస్ ఉన్నాయని మాత్రం మనకు తెలుస్తుంది.
Thank you sir.
ఇక్కడ వ్యాపారం అని చెప్తున్నారు, వ్యాపారం అండి.